తిరుపతి తొక్కిసలాట ఘటన బాధాకరమని అన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. పండగ వేళ ఇలాంటి విషాదకర ఘటనలపై చింతిస్తున్నామన్నారు.
సీను, నేను ట్రై చేసేదా సీను?
తిరుపతి తొక్కిసలాట ఘటనలో తీవ్ర ఆవేదనకు లోనైనట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధిత కుటుంబాలకు తగిన సమాచారం ఇచ్చి సహాయ సహకారాలు అందజేయాలని అధికారులను ఆదేశించనున్నారు. ఘటన నేపథ్యంలో తిరుపతిలోని టికెట్ల టోకెన్ల వద్ద అధికారులకు, పోలీసులకు జన సైనికులు తోడ్పాటు అందించాలని పవన్ కళ్యాణ్ సూచించారు. తొక్కిసలాట ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏపీలోని విశాఖకు మోదీ వచ్చిన రోజే ఈ ఘటన జరిగింది. తిరుమల వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల జారీ కౌంటర్ల వద్ద జరిగిన తొక్కిసలాటలో కొందరు భక్తులు మరణించడం చాలా దురదృష్టకరమని అని ప్రధాని మంత్రి మోదీ అన్నారు. వారి మరణానికి సంతాపం తెలిపారు. మృతుల కుటుంబాల సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రధానమంత్రి మోదీ ట్వీట్ చేశారు.